నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. ఏదైనా బోధపర్చుకోవాలంటే దాని కారణం తెలుసుకో అన్నాడు చిన్నప్పటి సైన్సు మాస్టారు. ఈ జరిగిన దానికి కారణం ఏముంది? నేను గవరయ్యని అయిదు వందలడిగేను. ఎందుకడిగేను? వెంకట్రావు అడగమన్నాడు. సావిత్రి అడగమనకుండా అడగమంది. అడక్కపోతే బావుండదేమో అని నాకనిపించింది. అడగను అనడానికి మొహమాటపడ్డాను. అడిగితే ఏం పోయిందనుకున్నాను. ఇంకా చాలా చాలా కారణాలబట్టి అడిగేను. వెంకట్రావు ఎందుకడగమన్నాడు? సావిత్రి అడగమనకుండా ఎందుకడగమంది? అడక్కపోతే బావుండదేమో నని నాకెందుకనిపించింది? మొహమాటం ఎందుకు పడ్డాను? అడిగితే ఏం పోయిందని ఎందుకనుకున్నాను? వీటి కారణాలు, వాటి కారణాలు. నేనిప్పుడు మనోరమ ఇంటికి ఎందుకు వెళ్తున్నాను? కారణం చెప్పేసరికి తాతలు దిగివస్తారు. మనోరమ ఇంటికి ఎలా వెళ్తున్నాను? నడిచి వెళ్తున్నాను. నేను నడవడానికి, నడవగలగడానికి కారణాలేమిటి? నా పుట్టు పూర్వోత్తరాలన్నీ చెప్పుకురావాలి. నా పుట్టు పూర్వోత్తరమంతా నాకే తెలియదే. తెలిసినా చెప్పేదానికి బతుకే చాలదే. నేను ఇప్పుడు ఎలా నడవగలుగుతున్నాను అనే చిన్న ప్రశ్నకి కారణం నేను చెప్పలేనన్నమాటే. నాకు పిచ్చి ఎత్తేటట్లుంది. అలా ఉండడానికి కారణం? కారణం ఏమిటి అని నేనడగడానికి కారణం? నిజంగా నాకు పిచ్చెక్కుతుంది. అంతా భగవంతుడి విలాసం అనేస్తే అతి సులభంగా అంతా తేలిపోయేదానికి పిచ్చి తెచ్చిపెట్టుకోవడమెందుకు? దేనికైనా కారణం చెప్పడం నీ తరమా, నా తరమా? ఎదుటింటి మాస్టారు నడివయసులో ఎందుకు చావాలి? వాడెవడో ఇందాట్ల కాలువలో ఎందుకు పడాలి? వాళ్ళెవరో సారా ఎందుకు తాగాలి? తాగి ఎందుకందర్నీ తిట్టాలి? వాడు రోడ్డుమీద న్యూస్ పేపరెందుకు చదవాలి? వాళ్ళిద్దరూ బోడిముండలెందుకవాలి? కారణం చెప్పడం నీ తరమా, నా తరమా? తరంతం ఇంటా బయటా జంటకవులవలె వెళ్ళాలి. వేగిరం వెళ్ళాలి. నేనూ, మనోరమా జంటగా బీచికి వెళ్ళాలి. మనోరమ ఇంటి దగ్గరే ఉంటుందా? ఉంటే ఉండడానిక్కారణమేమిటి? లేకపోతే లేకుండా ఉండడానిక్కారణం ఏమిటి? అనుకుంటూ అతను వెళ్ళేసరికి మనోరమ ఇంటి దగ్గర లేదు. గది తాళం వేసి ఉంది. ఎవరో మాస్టారుగారు చచ్చిపోయారటండీ. బోగట్టా తెలిసి బయల్దేరి వెళ్ళింది. మీరు వస్తే గదిలో కూర్చోమని తాళం నా చేతికి ఇచ్చింది. ఇప్పుడే వచ్చేస్తుందట అన్నది నోట్లో నలభై పళ్ళుగల ఇరవయ్యేళ్ళ మనిషి. ఈవిడే కాబోలు కళ్యాణి. ఈమెకి ఎదురుగా వంటరిగా ఈ గదిలో కూర్చోగలనా? చచ్చేనన్నమాటే కూర్చోలేను. అయితే ఏం చేసేది? బీచ్ ని లైట్ హౌస్ దగ్గర కూర్చుంటాను. మనోరమని అక్కడికి రమ్మని చెప్పండి దయచేసి. ఓ అలాగే చెప్తా. అయితే గదిలో కూర్చోరా మీరు? ఊహూ. సరే అయితే చెప్తాలెండి మనోరమతో. కానీ గదిలో కూర్చోబెట్టమని మరీ మరీ చెప్పిందండీ మనోరమ. ఫర్వాలేదులెండి. బీచికి రమ్మనండి. సరే అయితే మీ ఇష్టం. బీచికి మెల్లిగా వెళ్ళేసరికి ఏడుగంటలు దాటింది. వెన్నెల్లో సముద్రం మెరుస్తోంది. వెన్నెల్లో సముద్రపు ఇసుక మెరుస్తోంది. దీపస్తంభం మీద దీపం మెరుస్తూ తిరుగుతోంది. సుబ్బయ్య తెల్లగా, శుభ్రంగా, పొడిగా, మెత్తగా వున్న ఇసుకలో కూర్చున్నాడు. సముద్రతీరాన చాలా చల్లగా వుంది. సముద్రతీరాన ఎంతో హాయిగా వుంది. దూరదూరంగా అనేకులు కూర్చున్నారు. మసక మసగ్గా, తెల్ల తెల్లగా అగుపిస్తున్నారు. మనోరమ వస్తుందా? రాదా? ఎక్కడికి చెమ్మా వెళ్ళిందని చెప్పింది కళ్యాణి? ఎక్కడికి? ఆఁ ఆఁ మాష్టారు చచ్చిపోయేడు కదూ! వాళ్ళ వాళ్ళని చూడ్డానికి వెళ్ళింది. ఇంతే ఈ మనోరమ ఛీ! మేష్టారింట్లో అంతా ఏడుస్తూ కూర్చుంటే వాళ్ళని ఇప్పుడు చూడ్డం అంత ముఖ్యమా? రేపు వెళ్ళకూడదా? మరోనాడు కూడదా? పొద్దున్న ఏం జరిగిందో ఏమిటో? గవరయ్య ఏమన్నాడో ఏమిటో? ఇటువంటి అతి ముఖ్య విషయాల గురించి మాట్లాడదామని నే వస్తే ఇంటి దగ్గర వుండకుండా? ఎన్ని ముఖ్య విషయాలున్నాయి. ఎన్నెన్ని ముఖ్య విషయాలున్నాయి. ముఖ్యం ముఖ్యం విషయం విషయం అన్నట్లు మర్చేపోయాను. మొన్ననే కదూ మనోరమ అన్నది. మీతో ఓ ముఖ్య విషయం మాట్లాడాలి అన్నది మొన్న. ఏమిటో ఆ ముఖ్య విషయం? నిన్న నాతో అదేమిటో ఎందుకు చెప్పలేదు? నిన్నటి గొడవలో నేనా విషయం మర్చేను. ఆమెగూడా ఆ గొడవలో నాలాగే మర్చిందా? మర్చిపోయి వుండదు. నిన్నటి గొడవలో చెప్పడం మంచిదికాదని కొని వుంటుంది. ఇవాళ చెప్దాం అనుకొని వుంటుంది. ఇవాళ ఆ మాష్టారు చచ్చిపోవడంబట్టి ఇంతవరకూ కలుసుకోవడం తప్పింది ఇద్దరం. ఏమిటో కాని నాకు భయంగా వుంది. ఎన్నడూ ఎరగని నాలాటి వెధవకి ఒక్క రోజులో లొంగిపోయింది. ఇలాగా ఎంతమంది? అయినా పాపం ఇవాళ గవరయ్య దగ్గరికి వెళ్ళి నాకోసం అలా తంటాలు పడుతుందా? నామీద నిజమైన అభిమానం లేకపోతే? నన్నింకా గట్టిగా బంధించడానికి ఇది ఓ ఎత్తేమో? నీకంత ఉపకారం చేసేను. నీకే అప్పగించేను నా వళ్ళంతా. ఇహ నా మాట ఏం చేస్తావ్? ఇవాళ వచ్చి ఏమడుగుతుందో ఏమో? వచ్చి పీకలమీద కూర్చుందంటే చస్తాను. అమాంతంగా చస్తాను. పెళ్ళి చేసుకోమంటుందో? భరణమే ఇమ్మంటుందో? మొన్న నేరకపోయి గదిలోకి వెళ్ళేను. కళ్యాణి చూసింది కూడా. వెధవొళ్ళు కట్టుకోలేక పోయేను. ఇప్పుడిప్పుడు గుర్తుకి వస్తుంది. నెల తప్పిన మనిషిలా అవుపించిందా? లేదు లేదు. ఆ మాట సర్వాబద్ధం. కాని కీడెంచి మేలెంచమన్నాడు. ఎక్కడ లొసుగున్నా నామీద సులభంగా తోసేయవచ్చు. నేరకపోయి ఇరుక్కున్నాను ఈ లంపటంలో. ఇహ వస్తుందనుకుంటాను. కళ్యాణి చెప్తుంది. కళ్యాణి తప్పకుండా చెప్తుంది. మీవారు లైట్ హౌస్ దగ్గర తీరిగ్గా కూర్చున్నారమ్మా. వెళ్ళు, వేగిరం వెళ్ళు మొహం తిప్పుకుంటూ చెప్తుంది. ఇక్కడ కూర్చుంటానని దాంతో నేరక చెప్పేను. మనోరమ తొందరగా వచ్చేస్తుంది. ఏముంది? ఇట్టే వచ్చేస్తుంది. వచ్చి బాధిస్తుంది. నా గొంతుకమీద కూర్చుంటుంది. నన్ను చంపుతుంది. చంపుకు తింటుంది. నాకు భయంగా వుంది. ఛీఛీ పాడు బ్రతుకు నాది. ఏదో బాధతో ఎప్పుడూ భయపడుతూనే వుంటాను. ఇంటికి పోదునా? ఇక్కడే వుందునా? మేష్టారు చావకపోతే ఈ పాటికి నా పీకలమీద వచ్చి కూర్చునే వుండేది. బతికిపోయేను. మరింక? ఇంకా ఇలా కూర్చోవడమెందుకు? అది రాకుండా ఇంటికి పోతే నయం ఏమో? సముద్రపు కెరటాలు తెల్లగా విరుగుతున్నాయి. తెల్లటి పొడి ఇసుక వరకూ రాబోయి రాలేక పోతున్నది. పీకలు పట్టుకుని లాగినట్టు నాటినెవరో వెనక్కి లాగుతున్నారు. ఇంటికి వెళ్ళనా? ఇక్కడే వుండనా? నాలాగే అందరూ బాధపడతారా? ఇంటికి వెళ్ళేదా? ఇక్కడే వుండేదా? వుంటే ఒక బాధ. వుండకపోతే ఇంకొక బాధ. బాధలు వస్తాయేమోననే బాధ. అబ్బబ్బ! ఈ ఆలోచన్లతో నా తల పాడవుతోంది. పాడు సందేహాలు, పాడు బాధలు, పాడు ఆలోచనలు, పాడు భయాలు. అన్నింటితో నా మనసు పాడవుతోంది. నా మనసుకి విశ్రాంతి లేకుండా పోతోంది.
చల్లగా హాయిగా గాలి వీస్తోంటే మెత్తటి ఇసుకలో కూర్చుని వెచ్చగా మనోరమ పక్కన కూర్చోగా హాయిగా హాయి హాయిగా వుండగా. నా మనసంతా భయాల్తో బాధ పెట్టుకుంటున్నాను. నాకు శాంతిలేదు. నాకు విశ్రాంతి లేదు. విశ్రాంతి తీసుకొందుకి ఎక్కడికి పోయేది? ఎక్కడికి పోగలను? భయం, దుఃఖం, విచారం, సంతోషం మనసుకి ఇవేవీ లేకుండా ఎలా వుండడం? ఎక్కడికి పోతే అలా వుంటుంది. ఎక్కడికి పోయినా సరే నీ మనసుకీ, నా మనసుకీ, ఎవడి మనసుకైనా సరే శాంతి వుండాలి. శాంతి వుండాలి. శాంతి. శాంతి లేంది మనసుకి విశ్రాంతి ఎక్కడిది? లేదే వుండదే. నాకిప్పుడు శాంతిలేదు. విశ్రాంతీ లేదు. ఏం చేస్తే శాంతి వస్తుంది? ఏం చెయ్యకపోతే శాంతి కలుగుతుంది? మనిషికి శాంతిలేదు. మనసుకి విశ్రాంతి లేదు. పుట్టింది లగాయతు చచ్చేవరకు. క్షణక్షణం క్షణక్షణం ప్రతిక్షణం ఇలా కదుల్తూ కదుల్తూ, తిరుగుతూ తిరుగుతూ, కొట్టుకుంటూ కొట్టుకుంటూ, బాధపడ్తూ బాధపడ్తూ, ఉంటూ ఉంటూ ఉండవలసిందే. చచ్చేక అప్పుడేమైనా ఉండాలి శాంతి. అంతవరకూ ఉండదు మరి. అయితే చావడమే మంచిదా? చావే మంచిదైనప్పుడు పుట్టుక ఎందుకు పుట్టించేడు భగవంతుడు? అందర్నీ చావమని? చస్తే శాంతి వస్తుంది. వస్తుందా? ఏమో ఎవడెరుగును? శాంతి శాంతి. శాంతి అంటే ఏమిటి చెప్మా? బాగుంది. ఈ ప్రశ్న బాగుంది. శాంతి అంటే ఏమిటి? నాకు తెలియదే? శాంతి అంటే ఏమిటో తెలియకుండా అది లేదని బాధపడ్తున్నానే? సుబ్బయ్యకి శాంతి అంటే ఏమిటో తెలియలేదు. వెన్నెల రాత్రిలో సముద్రతీరాన తెల్లటి మెత్తటి ఇసుకలో కళ్ళు మూసుకుని పడుకొన్న సుబ్బయ్య, శాంతి అనే పదానికి అర్ధం తెలియని సుబ్బయ్య ఇక్కడ ఉండేదా? లేక మనోరమ రాకుండా ఇంటికి పోయేదా అని తర్కిస్తూ తర్కిస్తూ ఏదేదో తలపోస్తూ తలపోస్తూ. ఏమేమో ఊహిస్తూ ఊహిస్తూ తెల్లటి ఇసుకలో సముద్రపు తీరాన వెన్నెల రాత్రిలో కళ్ళు మూసుకుని పడుకునే ఉన్నాడు. పది నిమిషాలయింది. పది నిమిషాలయిందా? అనుకుంటూ సుబ్బయ్య కదిలి విదిలించుకుని లేచి నిల్చున్నాడు. సముద్రం కదిలిపోతూనే ఉంది. వెన్నెల కరిగిపోతూనే ఉంది. మనుష్యులు వచ్చి పోతూనే ఉన్నారు. మనోరమ జాడమాత్రం కనిపించలేదు. రాదు కాబోలు మనోరమ అని అనుకోవడంతో సుబ్బయ్య మనసు చివుక్కుమంది. ఇసుకలో నెమ్మదిగా నడుస్తున్నాడు. ఆ కళ్యాణి చెప్పిందో లేదో? చెప్తే మనోరమ ఇంకా రాదేం? మాస్టరుగారింటి దగ్గర ఇంతసేపని కూర్చుంటుందా? అక్కడ్నుంచి ఇక్కడికి రావడానికి అట్టేసేపు పట్టదుకూడానే?
నేనొచ్చి ఎంతసేపయింది? గంటయిందా? అరగంటే అయిందా? ఇంతసేపూ ఏం చేస్తున్నాను? శుంఠ ప్రశ్నలు వేసుకుని వేసుకుని కాసేపు కళ్ళు మూసుకుని లేచి ఇసుకలో నడుస్తున్నాడు సుబ్బయ్య. దగ్గరగా నడుస్తూ ఎవరో ఆడామగ ఇద్దరూ ఇసుకలోకి దిగేరు. వాడితో, పైవాడితో, మరొకడితో దిగేది మనోరమ కాదు కదా? సుబ్బయ్య కన్ను చెదిరింది. సర్దుకుని చూసింది. కాదు కాదు. అబ్బే మనోరమ కాదు. అలా మరోడితో ఆ వచ్చేది మనోరమ అయితే? అయితే ఇప్పుడెందుకు ఆ గొడవంతాను? ఆవిడ మనోరమ కాదు కదూ? ఆవిడ మనోరమా కాదు. వాడు సుబ్బయ్యా కాడు. వాళ్ళిద్దరూ నవ్వేరు. వాడు గలగల, ఆమె కిలకిల. వికవికా నవ్వడం లేదు కదా? అని భయంతో చూసేడు సుబ్బయ్య. వాళ్ళు నిర్భయంగా చకచకా పోతున్నారు. వెన్నెల వాళ్ళ మీదే పడుతోంది. గాలి వాళ్ళకే విసురుతోంది. కెరటాలు తలలెత్తి వాళ్ళనే చూస్తున్నాయి. వాళ్ళు ఒడ్డుకుపోయి దగ్గరగా కూర్చున్నారు. ఆమె దగ్గర మల్లెవాసన తప్పక వేస్తుంది. అతనామె మత్తులో వుండే వుంటాడు. వాళ్ళు చెప్పుకునేవి చిలక పలుకులయి తీరాలి. చివుక్కుమంది సుబ్బయ్య మనసు మరోసారి. ఈయన మనోరమ రాధా ఈనాడు? మనోరమ ఎవరు? ఎవరైనప్పటికీ ఆమె నీదెలా అయింది? ఆవిడ రాకుండానే, వచ్చినా ఆమెకి కనిపించకుండానే ఉడాయించేద్దామనుకున్న వాడికి ఆవిడ గురించి యాచనెందుకు? అని అనుకుంటూ రోడ్డు గట్టు ఎక్కిన సుబ్బయ్యని ఒక్కసారిగా నిలవేసింది ఆ మాట. ఉడాయించడం! వస్తూ పోతున్న జనం వస్తూ పోతూనే వున్నారుగాని బాగా పల్చబడ్డారు. పక్కనే రోడ్డు జంక్షన్ మీద మెరిసే ఊదాదీపం కరిగే ఊదారంగు మంచుముక్కలా వుంది. దానికింద తెల్లటి కారు ఊదారంగు పూసుకుంది. కాళ్ళు జాచుక్కూర్చుంది. చల్లగాలి సేవిస్తోంది. ఓ జీప్ కారు గవర్నమెంటు వారిది. మనిషి లక్ష్యం లేనట్టుగా జరజర జరజర వెళ్ళిపోయింది. కార్నర్లో సోడా దుకాణంలో పెట్రోమాక్సు లైటు వెలుగులో వేలాడే అరటిపళ్ళ గెల, గొంతుకలు నొక్కేసిన సోడాబుడ్లు, పేర్చిన సిగరెట్టు పెట్టెలు కనిపిస్తున్నాయి. సారాబుడ్లు మాత్రం కనిపించటంలేదు. కనిపిస్తున్న దుకాణదారుడు మారీచుల్లా వున్నాడు.
దుకాణం పక్క బల్లమీద భయంకరుడొకడు కూర్చుని మాట్లాడుతున్నాడు. అతగాడు సుబాహుడై వుండాలి. గట్టుమీద నిలవేసు కూర్చుని. సుబ్బయ్య పాతుకుపోయిన ప్రతిమలా కనిపిస్తున్నాడు. ఉడాయించడం? ఎవరుడాయిస్తారు? దొంగలు ఉడాయిస్తారు. దగుల్బాజీలు ఉడాయిస్తారు. గుండెదడతో ముందుకి అడుగువేసేడు సుబ్బయ్య ఎలాగైతేనేం? కాని అడుగెందుకు అంత నెమ్మదిగా పడుతోంది? పాదానికి తిమ్మిరెక్కిందా? కీళ్ళకి నొప్పులొచ్చేయా? దుకాణం దగ్గరికి వెళ్ళేసరికి గొంతుకెందుకో ఆర్చుకు పోయింది. సుబ్బయ్య దుకాణం దగ్గరికి వెళ్ళగానే బాబుకో సోడా కొట్రా కుర్రాడా అని హుకుం జారీ చేసేడు దుకాణదారుడు. సిగరెట్లు మాత్రం కొందామని వచ్చిన సుబ్బయ్య దుకాణదారుడి డైరెక్షన్ ప్రకారం సోడా కూడా తాగాక సీసా ఇచ్చేసి సిగరెట్టు పుచ్చుకుని డబ్బులిచ్చేసి కూలబడ్డాడు బల్లమీద భయంకరుడి పక్కన. దూరంలో ఎవరో ఇసుకలోకి దిగేరు. మనోరమా? కాదు కాదు. కండువా వేసుకున్నారు. జుట్టు పెంచుకున్నారు. కవిగారవాలి. కాకపోతే కొత్తగా వచ్చిన డాన్సు మాస్టరవాలి. నీరసంగా లేకపోయినా నిస్సత్తువగా నిరుత్సాహంగా వుంది బల్లమీద కూర్చున్న సుబ్బయ్యకి. అనతి దూరం నుంచి సముద్రం హోరెత్తి పాడుతోంది. పక్కనే కూర్చున్నవాడు కీచు గొంతుకతో దుకాణంవాడితో, నిషాతో ఎక్కడో జరిగిన గారడీ గురించి వివరాలు చెప్తూ చెప్పలేకపోతున్నాడు. కాళ్ళు జాచుక్కూర్చున్న కారుమీద ఎవడో విలాస పురుషుడు చెయ్యివేసి నిమురుతూ ఎవరికోసమో కాసుక్కూర్చున్నాడు. మరెవరో కొంత దగ్గర్లో ఇసుకలోకి దిగుతున్నారు. ఎవరామె? ఎవరు? చెదిరే ముంగురుల్ని సరిచేసుకోలేకపోతోంది ఆమె. ఎగిరే బావుటాలాటి పైటని సర్దుకోలేకపోతోంది ఆమె. తొందరగా తొందరగా నడవలేకపోతోంది ఆమె. మనోరమ! మనోరమ! ఏం చెయ్యాలో తోచడం లేదు సుబ్బయ్యకి. లేచి నిల్చోబోయేడు. లేచి నిలవలేకపోయేడు. గుండెకాయ కొట్టుకున్నది. గుండె కాదు కొట్టుకునేది. పత్తికాయ. నెత్తురుకాదు ప్రవహిస్తున్నది. ఉప్పునీరు. మనిషికాదు కూర్చున్నది. బెరడుగొడ్డు. బెదురుతూ, సందేహిస్తూ, తటపటాయిస్తూ కూర్చున్నాడు సుబ్బయ్య. మనోరమ నడుస్తోంది మెల్లగా భారంగా. ఆమె తెల్లటి చీరమీద పడుతోంది వెలుగు చల్లగా ఊదాగా. వెన్నెల ఆమె మీద పడి చెదిరిపోతోంది చిందరగా వందరగా. ఎగురుతోంది ఆమె పైట మెరిసే బావుటాలా. కనిపిస్తోందామె నడిచే వెలుగులా. బల్లమీంచి లేద్దామనుకోలేదు సుబ్బయ్య. కాని మనిషిని కాళ్ళు నిలివేశాయి. గట్టుదాకా ఈడ్చుకు వెళ్ళాయి. మనోరమ అటూ చూడలేదు. ఇటూ చూడలేదు. అట్టే దూరం వెళ్ళలేదు. ఒడ్డున కూర్చొంది ఏదో ఆలోచిస్తూ.
వెళ్ళనా? మాన్నా? అనుమానంతో గట్టుదగ్గర నిల్చుండిపోయిన వాడిపేరు సుబ్బయ్య. సుబ్బయ్యనే పేరుగల ఆసామి. వస్తాడా రాడా అని అనుమానిస్తూ కూర్చున్నట్టుగా లేదు మనోరమ. వస్తాడు. ఎందుకు రాడు? రాకుండా ఎలా వుండగలడు అన్నట్టుగా నిశ్చలంగా కూర్చుంది. ఏదో విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నట్టుగా మాత్రం కనిపిస్తోంది. తీవ్రాతి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు సుబ్బయ్య కూడా. రకరకాలుగా కొట్టుకుంటున్నాయి అతని గుండెలు. పరిపరి విధాలుగా పోతోంది అతని మనసు. రోడ్డుపైన మెరిసే ఊదారంగు మంచుముక్క, దుకాణంలో గుడ్డిగా మెరిసే పెట్రోమాక్సు లైటు, సోడా దుకాణం పెట్టి సారా సీసాలు దాచిన మారీచుడు, కారుకి కాళ్ళు నిమిరే విలాసపురుషుడు, ఎక్కడో జరిగిన గారడీ, వెనకనుంచి వినిపించే కీచు గొంతుక ఏవీ ఎవరూ కూడా సుబ్బయ్య మట్టుకి వున్నా లేనట్టే. దేని గురించి ఆలోచిస్తోంది మనోరమ? అదే విషయంలోకి వచ్చింది సుబ్బయ్య ఆలోచన. ముఖ్య విషయం ముఖ్య విషయం గురించి ఆలోచిస్తోంది. ఎటువంటిదా ముఖ్య విషయం? ఏమిటా ముఖ్య విషయం? ఏమిటో తెలీదు. కాని మిక్కిలి కష్టమైన విషయం. ఈ ఆడమనిషి కష్టంలో వుందని తెలుసుకొందుకి అట్టే కష్టం లేదు. ఆ వంచిన వీపు చూస్తే తెలుస్తుంది. ఆ వంచిన తల చూస్తే తెలుస్తుంది. తెలీదా? అనుమానం తీరకపోతే వెళ్ళి కనుక్కోవచ్చు. చేతనైతే సాయం చేయవచ్చు. పైనుండి పడే వెన్నెల్లో, వెనకనుంచి వచ్చే పల్చటి ఊదారంగు వెలుగులో మనోరమ చిత్రంగా కలలో కనిపించినట్టుగా కనిపిస్తోంది. ఆమె ముందున్నది కదిలే సముద్రం. అందులో లేచేవి ఎత్తయిన కెరటాలు. సుబ్బయ్య నిల్చున్న చోటునుంచి సముద్రంలో కెరటాలు లేవడమే కనిపిస్తోంది కాని ఆ కెరటాల్లో విరుపులు కనిపించడం లేదు. అందుచేత తల వంచుకు కూర్చున్న మనోరమ మహాసముద్రంలో తేలుతున్నట్టనిపించింది సుబ్బయ్యకి. ఈ సమయంలో, ఈ సముద్రంలో ఈ ఆడమనిషిని సుబ్బయ్య మనసు పరిగెడుతోంది. ఆగుతోంది. గిరగిరా తిరుగుతోంది. పరిగెడుతోంది. డబ్బడుగుతుందేమో? తంటా తెస్తుందేమో? పీకలమీద సవారీ అవుతుందేమో? పరిగెడుతోంది. మన పీకల మీదకేదీ రాకూడదు. ఆగింది. ఒక్కసారిగా ఆగింది. అదీ సంగతి. ముప్పయి అయిదేళ్ళకి మూలసూత్రం సేఫ్ సేఫర్ సేఫెస్ట్. అందుకోసం అందరి దగ్గరా ఒదుగు. నీడల్ని చూసి భయం. అధికారం అంటే హడల్. అందుకే పిల్లి నడకలు, కప్పగంతులు, కళ్ళమూతలు. వాడేమనుకుంటాడో? ఇదేమనుకుంటుందో? ఈమె కోపం వస్తుందేమో? వాడు మండిపడతాడేమో? పీకలమీద కొస్తుందేమో? ఉద్యోగం ఊడుతుందేమో? లంపటం తగులుకుంటుందేమో? అయినా ఈ గొడవ మనకెందుకు? ఈ తంటాలు మనకేల? నేలని పోయేది నెత్తినెందుకు? కడుపులోని చల్ల కదలడం ఎందుకు?
ఇవి పునాదులు అని స్పష్టంగా అనుకోలేదు సుబ్బయ్య. కాని తీసిన గోతులు, అందులో తను తీసుకున్న గోతులు, అందులో తను. అంత అస్పష్టంగా చూడగలిగేడా వెన్నెల్లో సుబ్బయ్య? ఎదుటికి చూస్తున్నాడు సుబ్బయ్య. కాని ఎదుట చూడ్డం లేదు సుబ్బయ్య. వెనక్కి కళ్ళు పెట్టుకు చూస్తున్నాడు. శైశవం, బాల్యం, యవ్వనం అంతా ఒక్కలా వుంది. కనిపించేవన్నీ కలిగించినది ఒక్కటే అయింది సముద్రపొట్టున. అమ్మో రావణాసురుడి మీసాలు. చీకటింట్లో పులికోరాల సవత్తల్లి. చీకటి బాటలో తండ్రి వంటి మీద కర్రల పెళపెళలు. ఊరవతల పాడుగుడిలో దెయ్యాల జాడలనుకున్న బూజుల నీడలు. బళ్ళో రూళ్ళకర్ర మీసాల మాస్టర్ల చేతుల్లో పేంబెత్తాలు కావు పాంబెత్తాలు. ఈనాడు ఇంట్లో నాయకురాలి దర్పం. ఆఫీసులో కుర్చీలు దిగని బధిరాంధక శవాలు. రాజశ్యాలకులు చుట్టాలు. బద్మాషులు బంధువులు. అప్పులాళ్ళు షావుకార్లు యమలాళ్ళు. వీధిలో పరాయి ప్రభుత్వపు పోలీసుల ధూమ్రాక్ష ధూమకేతు ముఖాలు. కనిపించే ఈ అన్నింటినీ, ఈ అందర్నీ చూసి నిమిష నిమిషానికీ హడల్ హడల్. అందరి దగ్గరా అనుక్షణం దాసోహం దాసోహం. ఈ క్షణం వరకూ ఇలా వెళ్ళింది జీవితం హీనంగా, నీచంగా, క్షుద్రంగా, దౌర్భాగ్యంగా, దైన్యంగా. ఆ చీకటి వెనక్కి పీకుతోంది. ఈ వెలుగు ముందుకు లాగుతోంది. ఈ వెలుగు ముందుకి లాగుతోంది. పావుగంటయింది. పావుగంట దాటింది. సుబావుడు గారడీ వృత్తాంతాన్ని దుకాణాన్ని విడిచేసి ఎక్కడికో పోయేడు. దుకాణదారుడు దుకాణానికి తాళాలు వేస్తూ గలగల శబ్దం చేస్తున్నాడు. ఊదాదీపపు వెలుగు తార్రోడ్డుమీద మంచులా పడుతోంది. నిర్జనంగా వున్న బీచిరోడ్డు నిర్జనంగా వుండటంచేత మిక్కిలి విశాలంగా కనిపిస్తోంది. మిక్కిలి నిశ్శబ్దంగా వుంది. పైన చంద్రుడు చప్పుడు చెయ్యకుండా నవ్వుతున్నాడు. పక్కన సముద్రం విరామం లేకుండా పాడుతోంది. కొంతసేపయాక ఒడ్డున కూర్చున్న మనోరమ తలెత్తి చూసి వచ్చేరా? రండి కూర్చోండి అంది. తలెత్తినప్పుడు ఆమె ముఖంమీద వెన్నెలపడి మెరిసింది. వెన్నెల్లో ఆమె కళ్ళు మిలమిల్లాడాయి. ఆ వెన్నెల్లో ఆమె కనుకొనలు కూడా మిలమిల్లాడాయి. ఆమెకి దగ్గరగా కూర్చున్న సుబ్బయ్య ఆమె చుట్టూ చెయ్యివేసి ఆమె ముఖంలోకి చూసేడు. ఆమె ఏదో ఆలోచిస్తూ నిశ్చలంగా చూస్తోంది ఎదుట కల్లోలంలోకి. అప్రయత్నంగా చూసేడు సుబ్బయ్య కూడా ఆ వైపు. వెన్నెల్లో సముద్రం ఓసారి మిలమిల్లాడుతోంది. మరోసారి తళతళలాడుతోంది. భీకరంగా వుంది సముద్రం. మనోహరంగా వుంది సముద్రం. సముద్రంలో కెరటాలు లేస్తూ లేస్తూనే వున్నాయి. సముద్రం కదుల్తూ కదుల్తూనే వుంది. ఆ సముద్రం కదలకుండా వుండేదెప్పుడు?
ఇంతటితో ఈ నవల సమాప్తం. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.